Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. 9392002829.
మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. అది తినేకాడ అవమానమే,
ఇంకొకంటే పెళ్లి కొడుకు తరపున
ఎవర్రా ఇలా పిలిచింది? ఎల్లమ్మ పట్టాలకు వచ్చి పెళ్లి కొడుకు తరపున అంటానావా? ఎల్లమ్మ పట్టాలకు వచ్చి పెళ్లి కొడుకు తరపున అంటానావా? ఎవర్రా మిమ్మల్ని పిలిచింది? ఎవర్రా మిమ్మల్ని పిలిచింది?
ఊరికి మంచిగా ఎత్తరా నాయన నాకు ఓటేరా అని చెప్తే పోయినా కాడ కూడా పాపం అవమానం ఎదుర్కొంటున్నాడు.
ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నేను సర్పంచ్ నిలబడతా, మీ అందరి సపోర్ట్ నాకు కావాలి.
అయితే కేసు బీరు తీసుకోరా, కూర్చొని మాట్లాడదేముంది. అయితే కేసు బీరు తీసుకోరా, కూర్చొని మాట్లాడదేముంది.
ఈడేంద్ర కేసు బీర్లు అంటాడు ఎవరా?
వాడు అన్నట్టు కేసు బీర్లు తీసుకుంటే కూర్చొని మాట్లాడచ్చు.
మనం నేను నిలబడతా.
ఈ అభివృద్ధి అంటే నాతో కాదు, ఈ అభివృద్ధి అంటే నాతో కాదు. మరి వాళ్ళు అన్నట్టు కేసు బిల్లు తీసుకుంటే అయిపోతుంది కదా.
మనోడు ఎక్కువ శాతం వీడియోలు షార్ట్ మీద చేస్తాడు. ఇప్పుడు చూసుకొని షార్ట్ ఉంది. సో ఇంతమంది నవ్వించే జయంతి వెనకాల కన్నీటి గాథ ఉన్నట్టే కదా.
నాన్న చనిపోయింది కదా.
ఓకే, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆ వ్యక్తి పడే కష్టాలు నిజంగా చాలా అని చెప్పుకోవాలి. లేచినప్పటి నుంచి మొదలుకొని అది తినే కాడ అవమానమే పాపం, తాయ కాడ అవమానమే, అటు ఆయన వయసు కాడ అవమానమే, పెళ్లి కాడ అవమానమే, ఆఖరికి ఊరికి మంచిగా ఎత్తరా నాయన నాకు ఓటేరా అని చెప్తే పోయిన కాడ కూడా పాపం అవమానం ఎదుర్కొంటున్నాడు. మనకు ఇన్స్టాగ్రామ్ లో పెళ్లి అనే టాపిక్ వస్తే చాలు మనోని వీడియో వస్తుంది. ఓ అంత ఫేమస్ ఆయన. ఆయన ఎవరో కాదు, మీకు పరిచయం చేస్తాను ఒకసారి స్క్రీన్ మీదకి. బ్రదర్ ఒకసారి రండి. రైట్, మీరు హాయ్ బ్రో.
హాయ్
మీకు స్క్రీన్ లో చూస్తే అర్థం చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే అన్న మీకు తెలుసుగా మీకు కొత్తగా వచ్చిన అని చెప్పేసి ఒక కొత్త డిఫరెంట్ స్టైల్లో ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ అవుతున్నాడు ప్రస్తుతం ఆయన. అసలు మాట్లాడదాం. Hi bro, ఎలా ఉన్నావు?
hi, బాగున్నా.
ఏం నువ్వు డల్గా అనిపిస్తున్నావు?
డల్ అంటే ఎవరి బాధలు అలా ఉంటాయి కదా.
ఇన్స్టాగ్రామ్ లో వాడేటోళ్ళు అందరూ తెలుసు నీ బాధలు. కొత్తగా కాదు నీ బాధలు, మళ్ళీ ఏం బాధ ఏం చెప్పు.
ఇందాకనే మన కేబుల్ బ్రిడ్జ్ మీద రాంగా చిన్న చిన్న పిల్లలు, అంటే నాకన్నా చిన్న చిన్నలకు ఫోటో షూట్ జరుగుతుంది. అది చూస్తే నాకు బాధ అనిపించదు ఇక.
ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతున్నాయా?
ఇప్పుడు రాంగా వచ్చేటప్పుడు అక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతుంది, అందుకే అక్కడ ఉండాలంటే కూడా మనసు ఒప్పకి టచ్ చేసిన టైం ఏంది మన తెలంగాణలో ఉంటుంది, కక్క వచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు కదా, అది ఒకటి ఫాలో అయిపోతుంది ఇక.
ఏంది బ్రో అసలు నీ కష్టం? నాకు నీ కష్టం చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అరే ఏంది జయంత్ బ్రో కష్టం ఇంత ఉందని చెప్పేసి, తినే కాడ, తాయే కాడ, నీ వయసు కాడ, పెళ్లి కాడ, ఇంతకుముందు చెప్పినట్టు ఊరికి మంచిగా చేద్దాం సర్పంచ్ అవుతారా అంటే కూడా అక్కడ కూడా నీకు అవమానం. దుబాయ్లో ఉన్నప్పుడు నువ్వు అక్కడ ఏం జరిగింది? అది అక్కడ మీ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే నువ్వు థమ్స్అప్ అని అడుగుతున్నా, నేనేమన్నా ఏంటి అది?
అంటే మా ఫ్రెండ్స్ అందరూ దావత్ చేసుకుందాం అని చెప్పారు. దావత్ చేసుకుందాం అని చెప్తే ఇక అందరం కలిసి మనిషికి కొంచెం డబ్బులు వేసుకున్నాం, పార్టీ కోసం అని ప్రిపేర్ అయినాం. అయితే ప్రిపేర్ అయిన తర్వాత ఇక నాకు థమ్స్అప్ తాగుతా కదా, అయితే థమ్స్అప్ తాగితే ఇక నన్ను అక్కడ ఎట్లుంటా అంటే నువ్వు ఇక్కడ నుంచి ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ ఇక్కడ నుంచి నువ్వు అట్లా అయిపోయింది.
ఓకే.
థమ్స్అప్ వరకు విలువ లేకుండా అయిపోయింది ఫస్ట్, అక్కడ విలువ లేకుండా అయిపోయింది.
ఆడా అదే నువ్వు అందరూ మాట్లాడుతా అంటే నువ్వు మాట్లాడినావు, అరే అంటే అరే నీకెందుకు తాగే థమ్స్అప్ నువ్వెందుకు ఇలా అని చెప్పేసి.
అదే అట్లా ఎందుకంటే గ్రూప్ కాల్ చేసి ఇట్లా థమ్స్అప్ గ్రూప్ కాల్ చేసి మందు గురించి డిస్కస్ చేస్తే నువ్వు తాగే థమ్స్అప్కి ఎందుకు రా నీతో, నువ్వు సపరేట్గా సైలెంట్ ఉండు అన్నారు.
ఓకే, అదొకటి. శత్రువులు ఎక్కడే ఉండరు, మన పక్క పొంటే ఉంటారు అన్నట్టుగా అక్కలింటికి పోయినావు నువ్వు ఒకసారి, ఏదో ఓ పని మీద అక్కలింటికి బాగా రోజులు పోతే ఎటో అక్కని తీసుకుని బయటకు పోతాను నువ్వు.
అవును అవును.
పోయేటప్పుడు మీ అక్కల ఇంటి ముందు ఎవరు అసలు నీ గురించి అడగలేదు, ఎటు పోతున్నావు అన్న ముచ్చటకు అక్క ఏం చెప్పింది, ఎంత పెద్ద మోసం అది పెళ్ళి.
అది ఆ రోజు ఏమైందంటే నేను బయటకు వెళ్ళి షాపింగ్కి వెళ్దాం పా అని తీసుకెళ్తే బయటకు వెళ్ళిన తర్వాత ఎవరో తెలియని వాళ్ళు కాలనీ వాళ్ళు వస్తుంటే ఇగో మా తమ్ముడు వచ్చిండు, ఇంకా 32 ఏళ్ళైనా పెళ్లి కావాలని చెప్తుంది.
అది ఏంటి చెప్పాలి, అక్కడ ఏం జరిగింది తెలుసా?
ఇట్లా అందరికి ఎందుకు ఎప్పుడు ఎవరు పక్క ఆమె ఏం అడగలేదు, పక్క పొంటి వెళ్తుంటే అంతే ఎటు పోతున్నావు అంటే మా తమ్ముడు వచ్చిండు, 32 ఏళ్ళైనా పెళ్లి కావాలని చెప్తుంది.
ఆమె అడగలే పెళ్లి గురించి అసలు, ఎటు పోతున్నావు ఏదో అన్నట్టుంది అంతే, ఇంకా పెళ్లి కాలేదు. ఇదేంటిది సర్పంచ్ ఎన్నికలు పోతాం అనుకుని మంచిగా చేద్దామని చెప్పి దోస్తుల దగ్గర పోయినావు.
సర్పంచ్ ఎన్నికలు అంటే మంచి మెసేజ్ చేద్దాం, మంచిగా చేద్దాం అంటే యువతనన్నా ముంగడికి చేద్దాం అని చెప్పి ఒక కాన్సెప్ట్ తో తీసిన. కానీ ఆ కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ మందు ఉంటేనే ఓటు, మందు లేకపోతే ఓటు లేదు అన్న టైప్ నడుస్తుంది.
ఓకే, అక్కడ ఏమైంది మీ దోస్తులు చెప్పిన పోయి నిల్చుంటారని
అదే చెప్పిన నిల్చుంటారా మరి అంటే ఫస్ట్ అయితే ఒక ఆటను తీసుకో, తర్వాత నిల్చుని కొంచెం మాట్లాడదాం అంటారు.
అన్న తర్వాత
ఈ రోజుల్లో ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో జరిగేది అదే.
ఓకే
ఫస్ట్ నువ్వు నిల్చోవాలంటే ఫస్ట్ ఏదైనా మాకు పెట్టు, తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
దాని గురించి లేదు, ఇంకా ఫస్ట్ మాట్లాడుకోవడానికి ఇదంతా, ఇంకా నిల్చున్న తర్వాత ఇంకా వేరే ఉంటుందట.
మరి నీకు కనీసం మరి అది పెళ్ళా లేకపోతే ఎల్లమ్మ పట్నం తెలియకుండా అట్ట ఎట్లా పోయినా బ్రో? ఎంత మరి నాకే బాగా అనిపించింది అక్కడ పోయిన తర్వాత, నీకెట్లా అనిపించింది అక్కడ? అది ఏమైంది చెప్పక ముచ్చట, ఏ ఊరు అది?
మన ఇక్కడ గోపాలరావుపేట అయితే పేన మా ఫ్రెండ్ పిలిచిండు. ఏ మా ఫ్రెండ్ పిలిచినాక ఏదైతే ఇప్పుడు నార్మల్ గా మనం ఏం ఫంక్షన్ లేదు, ఇప్పుడు నీ తరపున ఇంకొకరి తరపున పిలుచుకుంటూ పోతాం కదా.
అవును.
అంటే మా ఫ్రెండ్ పిలిచి రారా అన్నాడు. ఏదైతే ఎక్కువ పెళ్లి కొడుకు తరపున కొంచెం ఒక ముక్క ఎక్కువ ఇస్తారు కదా అని చెప్పి అయితే ఒక ముక్క ఇవ్వరా అన్న. తర్వాత తెలిసిందంటే ఎలా పట్టాలని చెప్పి,
పెళ్లి కొడుకు తరపు అన్నాక ఏమన్నాడు ఆయన? పక్క పడిన
ఎవర్రా మిమ్మల్ని పిలిచింది ఎలా పట్టాలకు వచ్చింది అన్నాడు.
ఇదొక అవమానం. మొన్న మీ దోస్త్ మీ ఇద్దరు కలిసి ఈసారైనా మాకు దేవుడు మాకు దండం పెడతా మాకు పెళ్ళి ఆయన చెప్పు, అదేమైంది? దేవుడు 2 సార్లు అడిగారు, ఏమన్నాడు దేవుడు మరి?
అంటే ఇప్పుడు ఈ రోజులలో లేవట, ఈ సంవత్సరం కూడా లేదట. సరే మా పేర్లు మా ముఖాలన్న అవసరం అంటే మీ ముఖాలను చూస్తే ఆయనతో ఉండలేరా అంటుండు.
అంటే మొన్న రాక నీతో కలిసి తిరిగిన దోస్తే ఇద్దరు కలిసి తిరిగిరు, ఎటు పోయినా కలిసి తిరిగిరు. అయితే మొన్న పోతే వాళ్ళ భార్య షీపురి చేస్తా అంటుంది, ఏంది అసలు ఏం ముచ్చట?
అంటే పెళ్లి కాకముందుకు తిరుగుతాం ఫ్రెండ్స్ తోని, కానీ పెళ్లి అయిన తర్వాత ఒక 6 months 1 year దాకా మంచిగానే మాట్లాడతారు. ఇంటికైనా కూడా చాయ్ ఇచ్చుడు లేకపోతే తినమనుడు మంచిగానే ఉంటది.
అవును.
ఇక కంటిన్యూ తిరుగుడు 9 దాటినా 10 కూడా ఫోన్ చేసినాం అనుకో, అంటే ఒక రోజు వాళ్ళ ఇంటికి పోతున్నా, వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏమైందంటే చూడలేదు అనుకున్నా, నన్ను తిడుతుంది.
ఓకే.
ఆడికి ఇట్లా ఇంటికి వస్తే చీపురు అడ్డం ఎత్తా అన్నది.
అంటే నువ్వు అంటే ఏమనుకున్నా చూడకుండా తిరుగుతా,
అయితే నేనేమనుకున్నా చూడ తిడుతుంది కావచ్చు అనుకున్నా. అయితే నేను పోయినా మా ఫ్రెండ్ గారిని పిలుచుకొచ్చిన, అరే మీ భార్య ఇట్లా తిడుతుంది కారా, చూస్తే చూసి నేను చూస్తా అనుకున్నా అంటే చూస్తే ఎంత తిడతా అనుకున్నా అంటే ఆడేమన్నా అంటే నీకు తెలియక కానీ నేను చూసే తిడుతుందిరా అన్న.
ఇంకా చూస్తే ఎంత తిడుతుందో అని.
మా దోస్తులు ఇంటికి కూడా తక్కువ చేసి ఏమైనా ఉంటే బయట ఇంట్లో ఒక తిట్టినా కూడా చూస్తలేం కదా, ముంగట తిట్టే వరకు కొంచెం బాగా అనిపిస్తుంది, వెనక తిడితే తిట్టుకొని ఏం చేస్తాం మరి.
అయ్యో బయటికి ఏమంటే బయటికి రారా. అవును. కాదు బ్రో, ఇప్పుడు ఇంత ఫంక్షన్లు పోతున్నావు, అట్లా పెళ్ళిళ్ళు అవుతా ఉంటది, నువ్వు చూస్తే ఏమనిపిస్తుంది బాధ? పెళ్లి కాని వాళ్ళు ఇంటికి పోతే వాళ్ళు ఏమంటారు, ఏం పిల్లగా ఏంటి ఎప్పుడు పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు నాకే బాగా అనిపిస్తుంది. నువ్వు అది తట్టుకున్నా నీకెంత బాగా నాకే బాగా అనిపిస్తుంది బ్రో. అది ఎట్లా నువ్వు ఎట్లా తట్టుకుంటావు అసలు?
దిగమింగుతున్నది ఆ బాధ, నేను ఏం చేసుకోవాలి మరి? నా లెక్క ఉన్న వాళ్ళందరూ మొన్న అందుకే కదా ఈ రైతు బంధు, దళిత బంధు ఇవన్నీ పెట్టినట్టు మా పెళ్లి వాళ్ళకి ఒక పెళ్లి బంధు పెట్టు అని చెప్తున్నా గవర్నమెంట్. అందుకే ఇంత ఉపాధి హామీ ఉంటాయి కదా మాకు కూడా.
అవునవును వాస్తవమే. ఈ 30+ వాళ్ళు మొత్తం నేను బాగా మంది ఫాలో అవుతారు ఇక పెళ్లి కాని
30+ పెళ్లి అంటే సింగిల్స్, అంటే ఏదైనా సింగిల్స్ అనేది అయితే మాత్రం ఆ ట్యాగులు బాగానే ఉంటాయి, ఎందుకంటే అంతమంది ఉన్నారు మరి.
సింగిల్స్ మొత్తం వాళ్ళు ఖచ్చితంగా.
నేను ఒక్కనే కాదు, నా వెనక పెద్ద సైన్యమే ఉంది.
ఓకే సైన్యం. మనోడు ఎక్కడ ఏ ఊరు, మనోడు ఏం చదువుకున్నాడు, తర్వాత గల్ఫ్కి వెళ్ళాడు. గల్ఫ్లో కూడా మనోని కష్టాలు మామూలు, అక్కడ కూడా మస్తు కష్టాలు అనుభవించిండు. తర్వాత ఇక్కడికి వచ్చిండు. కుటుంబ నేపథ్యం ఏంటిది, ఈ ఇన్స్టాగ్రామ్ ఎందుకులో రావాల్సి వచ్చింది, ఇప్పుడు ఎట్లా ఉందని చెప్పేసి అన్ని మాట్లాడదాం. అది కూడా మన ఎల్ఎండి మానే డ్యామ్ పైనకి వెళ్ళి విషయాలు మరిన్ని మాట్లాడదాం. మిగతా విషయాలు మనంతో మాట్లాడదాం. ప్రజెంట్ అయితే నేను ఇంకా మనోనికి పెళ్లి కాలేదు, పెళ్లి గురించి బాధపడతాడు, ఎండకు ఎంతసేపు నిలబెట్టాలని చెప్పేసి మన ఎల్ఎండిలోకి తీసుకొచ్చిన ఒక మంచిగా ఈ పడవలో కూర్చోబెట్టి ఎండ రాకుండా, అసలే పెళ్లి కావాల్సినాడు కదా, ఇట్లా తీసుకొచ్చిన. మిగతా విషయాలు మన జయంత్ గౌడ్తో మాట్లాడదాం. బ్రో, ఇంకా అసలు ఎక్కడ ఏ ఊరు మీది?
వెంకటాయపల్లి, గంగాధర మండలం వెంకటాయపల్లి మాది, కరీంనగర్ డిస్టిక్, గంగాధర దగ్గర ఉంటుంది వెంకటాయపల్లి మండలం.
కరీంనగర్ జిల్లానే. ఓకే, ఏం చేస్తారు? కుటుంబ నేపథ్యం ఏంటిది? అమ్మ నాన్న?
అమ్మ నాన్న అక్కలు ఒక అన్న, అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఓకే.
నేను ఒక్కనే లాస్ట్ ఉన్నా, చిన్నోని నేను ఇంట్లో.
మనకి ఒక్కరికి ఎందుకు లేట్ అవుతుంది పెళ్ళి?
ఒక్కనికే లేట్ అవుతుందంటే అంటే లేట్ అంటే నేనే ఇప్పుడు ఇంకెప్పుడు ఏం లేదు అంటే నాన్న చనిపోయింది కదా, సో ఇక కొంచెం వెయిట్ చేస్తున్నా, ఒక 1 year తర్వాత మళ్ళీ చూద్దామని వెయిట్ చేస్తున్నా.
ఓకే ఓకే. ఏం చదువుకున్నావు నువ్వు? ఎక్కడ చదువుకున్నావు? తర్వాత ఏంటి కదా?
నేను గవర్నమెంట్ స్కూల్నే 10th దాకా చదివిన, 10th 2008-9.
Okay.
అయితే మళ్ళీ 10-11లోనే నేను బయటకు వెళ్ళిపోయినా. ఫస్ట్ సింగపూర్ వెళ్ళిన, సింగపూర్ వెళ్ళి 2 years ఉన్నా.
ఆహా.
మళ్ళీ వచ్చి ఒక 1 year ఇక్కడే ఊరు అంటే ఖాళీగా తిరిగేసిన. ఇక మనకి ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేవని చెప్పేసి మళ్ళీ 2015లో వెళ్ళిన.
ఓకే
2015లో కంటిన్యూ అక్కడ యూఏఈలోనే ఉన్నా.
ఓకే. అంటే ఏ ఏజ్ లో వెళ్ళినావు ఫస్ట్?
నేను 18 ఏజ్లోనే.
18 ఇయర్స్కి వెళ్ళిపోయినావు.
అవును
అలా అంత కష్టం ఏమొచ్చింది అంటే ఇంట్లో పరిస్థితుల?
అవును, పరిస్థితులు అంటే ఇక ఇంట్లో మనకు ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. ఇప్పుడు అక్కలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళి.
అవును,
మనకి తెలంగాణలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పెళ్ళిళ్ళు.
పెళ్ళిళ్ళు.
అంటే పెళ్ళిళ్ళకి ఏంటంటే కట్నాలు ఇవ్వాలి కాబట్టి ఇంట్లో అది తప్పదు.
అవును అవును.
సో అన్నల మీద ఇంట్లో నాన్నల మీదనే ఎఫెక్ట్ పడతాయి కాబట్టి సో అట్లా మాకు కూడా ప్రాబ్లం వచ్చింది కాబట్టి అప్పుడు వెళ్ళిన. సో ఇప్పుడైతే ఓకే, హ్యాపీ సక్సెస్ అయినా వెళ్ళినందుకు.
ఓకే. ఓకే, అంటే చిన్న ఏజ్లోనే కుటుంబ భారాన్ని ఎత్తుకున్నాం. సో ఇంతమంది నవ్వించే జయంతి వెనకాల కన్నీటి గాలి ఉన్నట్టే కదా.
ఉంది, చాలా ఉంది. ఇంకా అంటే చెప్పుకుంటే నేను ఎందుకంటే కష్టాన్ని వాళ్ళకి ఎదురు అంటే చెప్పుకోవడానికి ఎందుకు, ఎందుకంటే సో కష్టం ఉంది కానీ బయటకు చెప్పుకొని అది చేసుకునే అవసరం లేదు.
ఇంకా వాళ్ళ బాధ పెట్టడం కంటే.
నా కష్టాన్ని నేను చేసుకున్నా, కానీ ఇప్పుడు సక్సెస్ అయినా లైఫ్.
ఓకే, అక్కడే పని చేసినావు గల్ఫ్లా?
అక్కడ నేను అంటే ఫస్ట్ అది ఎయిర్పోర్ట్ లో పనిచేసిన. ఎయిర్పోర్ట్ లో మ్యాగజైన్ అంటే మనం ఇప్పుడు ఫ్లైట్లో పెట్టేటప్పుడు బుక్కులు ఉంటాయి చూడు, అది చేసిన.
అవును అవును.
తర్వాత ఒక 3-4 ఇయర్స్ తర్వాత మళ్ళీ అక్కడ ఒక అడ్నా కంపెనీ ఉంటుంది, అందులో ఆయిల్కి సంబంధించి పెట్రోల్కి సంబంధించిన స్టోన్స్ ఉంటాయి, ఆ స్టోర్ లో పనిచేసిన.
ఓకే
స్టిల్ ఇప్పుడు అదే అంటే మన లాస్ట్ ఇయర్ దాకా అదే వర్క్ చేసిన.
ఓకే
మళ్ళీ వచ్చిన తర్వాత కూడా రీసెంట్ గా వచ్చినప్పుడు కూడా వెళ్ళేవాడిని.
ఓకే.
సో నాకు బైక్ యాక్సిడెంట్ అయింది కదా, అందుకే ఇక్కడనే స్టక్ అయిపోయినా.
అరే,
మళ్ళీ ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ వెళ్దామని ట్రై చేస్తున్నాను.
ఈ దుబాయ్లో పోయిన తర్వాత అక్కడ కూడా చాలా కష్టాలు పడ్డట్టున్నావు కదా. కొన్ని కొన్ని రీల్స్ చూసిన అక్కడ తినే తిండి కావచ్చు, ఇలాంటి విషయాలు కూడా బాగానే కష్టపడ్డట్టున్నావు కదా నువ్వు.
ముందుగా నేను చెప్పాల్సుకున్నది ఏంటంటే మా గల్ఫ్ అన్నలకు, అంటే ఇప్పుడు ఇక్కడ బయట ఉండే గల్ఫ్ అన్నలకు, తమ్ముళ్లకు, ఎన్ఆర్ఐలకు, అంటే చెప్పడానికి ఎన్ఆర్ఐలకు వ్యూవర్స్ కానీ నాకు ఫాలోవర్స్ కానీ నా అంటే ఫస్ట్ ధన్యవాదాలు.
అవును.
ఎందుకంటే వాళ్ళ తర్వాతనే మనం ఇక్కడికి వచ్చింది తప్ప అది ఏం లేదు.
ఓకే ఓకే.
గల్ఫ్లో కష్టాల గురించి నేను ఎప్పుడు అంటే బయట వాళ్ళకి తెలియదు. ఏందో అక్కడ వీడియోలు చేసి మా ఫుడ్ వీడియోలు చేసి బయట పార్కులోకి తిన్నంత ఈజీ కాదు అక్కడ ఉండడం. అంటే చాలా కష్టం ఉంటుంది గల్ఫ్లో.
ఓకే.
అక్కడ కష్టాల గురించి కొందరు చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు అంతే.
ఓకే.
ఎందుకంటే ఒక కుటుంబం కోసం పోయి అక్కడ ఎంతో కష్టపడతారు. అది ఒక కుటుంబం అర్థం చేసుకుంటే, అంటే వెళ్ళిన వాళ్ళ కుటుంబం అర్థం చేసుకొని ఉండాలి.
అవును. ఓకే
ఇక్కడ ఏదో ఉండి మనం ఎంజాయ్ చేస్తున్నాం అని కాదు. గల్ఫ్ వాళ్ళ కష్టాల గురించి తెలిసిన వాళ్ళు ఎవరు తప్పుగా మాట్లాడరు.
ఓకే. చిన్నుకుంటా ఒక వీడియో పెడితే ఒక అతను గల్ఫ్ లో ఉన్న వ్యక్తిని నీకు మెసేజ్ పెట్టి అది ఏంటి అసలు? తర్వాత నీకు అయ్యో సారీ అన్న నేను ఏదో అనుకున్నా అని చెప్పి సారీ ఏంటి అసలు అది?
అంటే నేను ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఒక 10K 15K అయిన తర్వాత ఒక అతను మెసేజ్ చేసిండు నాకు, అంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిండు. చేసి ఆయన మెసేజ్ పెడితే నేను ఆయన పెట్టిన. పెట్టిన తర్వాత నువ్వేం అంటే ఏమనుకుంటున్నావు, గల్ఫ్లో కష్టాలు నీకు ఏం తెలుసు, ఏదో ఒక పార్కులో వండుకొని తినుడు, చికెన్ మటన్ వండుకొని తినుడు అంటే అదే నా కష్టం అంటే నీకు తెలుసా, ఆ కష్టం గురించి ఏంటి తెలుసా, ఇక్కడ పనులు ఎట్లుంటాయో నీకు తెలుసా, ఏదో అంటే తనేమనుకున్నాడంటే నేను విజిట్లో వచ్చినా కావచ్చు, జస్ట్ ఎంజాయ్ కోసం వచ్చినా కావచ్చు అనుకున్నాడు.
కష్టాలే అనుకున్నాడు.
అయితే మళ్ళీ మెసేజ్ పెట్టి నువ్వు ఎన్ని సంవత్సరాలు అవుతుంది వచ్చి అని అడిగిండు. తర్వాత నేనుండి నేను వచ్చి 10 years అవుతుంది అన్న. మళ్ళీ నెక్స్ట్ రిప్లై రాలేదు.
ఓకే.
ఇక మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత సారీ అన్న, నేను వచ్చి 3 years అవుతుందంటే నేను 10 years అవుతుంది, నా కష్టం నాకు తెలుసు, నేను ఎంత కష్టపడినా తెలుసు, కానీ నీకు చూపించుకోలే అంతే.
అదే. అవునవును. అవును.
నేను నా కష్టం ఏంటని అందరు చూపించుకోలే.
ఈ ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చేయడానికి ఎందుకు వచ్చింది ఆలోచన అసలు?
ఫస్ట్ నాకు అసలు సోషల్ మీడియా అంటే నాకు ఎంత ఇంట్రెస్ట్ ఉండే, కానీ నాకు ఏంటంటే ఒకటి నేను ఆలోచించిన, మనకంటూ అప్పులు ఉన్నాయి అనుకో, మనకంటూ అప్పులు, నేను బయటకు వెళ్ళిన నాకు అప్పు ఉన్నది ఎగ్జాంపుల్, అంటే నేను ఇది అనేది తప్పు కాదు, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్పే మాట. ఎదుటోళ్ళకి ఎట్లుంటదంటే నాకు అప్పులు ఉండి ఒక ఫోటో ఫేస్బుక్ లో కానీ ఈవెన్ ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచిగా దిగి ఫోటో పెట్టినాం అనుకో, ఈయనకి అవసరమా అంటే నా ముంగట అన్నారు కావచ్చు, వెనక అంటారు ఎవరైనా, ఏమంటారు అవసరమా అప్పులు ఉన్నాయి కానీ ఇంక సోకులుగా స్టైల్గా అవసరమా, ఫస్ట్ అయితే అప్పులు.
వెనకాల ఖచ్చితంగా అంటారు.
అట్లా నాకు కూడా ఉన్న అప్పులు ఉన్నాయి కాబట్టి అప్పుడు నాకు సోషల్ మీడియాతో పని లేదు. సో నేను ఎప్పుడైతే నాకంటూ కంప్లీట్ ఓకే నేను సక్సెస్ అవుతా అని అనుకున్నానో అప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ అనేది ఓపెన్ చేసుకున్నాను. అంటే సోషల్ మీడియా అనేది అప్పటి నుంచి నేను సోషల్ మీడియాకి ఎంటర్ అయినా.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకే అప్పు ఇచ్చేది, నేను వీడియో చేస్తున్నా, ఫస్ట్ నా అంటే ఏదో ఒక సందర్భంలో నువ్వు అంటావు నా ఫస్ట్ నా పైసలు వారే, నువ్వు పెద్ద సోషల్ మీడియాలో అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు, నా పైసలు వారేసి మాట్లాడరా అంటావు.
అవును. అవునవును, అది వాస్తవం మాట అంటారు.
సో అట్లాంటప్పుడు ఇంకొకరికి ఎదురులకు ఛాన్స్ ఇవ్వకుండా వేయాలని చెప్పి అంత రీసెంట్ ఎంత 1 year అవుతుంది కావచ్చు. నేను ఇప్పుడు
1 year అయినా చాలా అదే అంటున్నా, 1 year లోపల బాగా ట్రెండింగ్ అయిపోయినావు. ఫస్ట్ లో కరీంనగర్ జిల్లాలో వరకు వచ్చింది, తర్వాత నిన్ను ఓవరాల్ గా రెండు రాష్ట్రాల ప్రజలందరూ కూడా నిన్ను ఆదరిస్తున్నారు. కామెంట్ లో చూస్తాను నేను, అన్న నీ వీడియోస్ మస్తు ఉంటాయి అన్న, I'm from Kadapa, నీ వీడియోస్ బాగుంటాయి అన్న, I'm from Srikakulam. రెండు రాష్ట్రాల ప్రజలు నిన్ను ఆదరిస్తున్నారు. అంటే అంత కంటెంట్ ఇస్తున్నావు, నువ్వు మంచిగా ఇస్తున్నావు కాబట్టి నీకు అంత ఆదరణ లభిస్తున్నావు. తర్వాత ఫాలోవర్స్ వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది? అంటే ఫాలోవర్స్ నీకు ఎప్పుడు అనిపిస్తుంది అబ్బాయి ఇది కంటిన్యూ చేసుకోవాలరా, ఇట్లా చేస్తే బాగుంది అని చెప్పేసి తర్వాత ఎప్పుడు వచ్చింది ఆలోచన నీకు మళ్ళీ
నేను నార్మల్ గా వీడియో చేసుకుంటూ వెళ్తున్నా, అంతేగాని నాకు వాళ్ళు అంటే ఇట్లా పక్కా ఇంతమంది ఫాలోవర్స్ కావాలి ఇంతమంది ఉండాలని నాకు అలా ఏం లేదు.
చేసుకుంటే రావాలి అని పెట్టుకోలేదు, టార్గెట్ ఏం పెట్టుకోలేదు.
ఎంతమంది ఉన్నా సరే నాకు ఉన్న దాంట్లో సరిపోతుంది. అంటే ఇప్పుడు ఫాలోవర్స్ ఇప్పుడు 109 ఫాలోవర్స్, 101K followers ఉన్నారా చాలు, అంటే పెరుగుతురు. ఎంత ఉన్నా ఫాలోవర్స్ హ్యాపీ, అంతేగాని నాకు ఇంత కావాలి ఇంతమంది ఫాలోవర్సే ఉండాలి అని నాకు అట్లా ఏం లేదు.
ఓకే.
వాళ్ళ వ్యూవర్స్ ఫాలోవర్స్ ఏదైనా ఫస్ట్ సక్సెస్ అయినా ఫెయిల్ అయినా వాళ్ళదంతా.
ఓకే. అంటే ఎక్కడైనా సరే వీడియోస్ క్లిక్ కావాలంటే, ఫేమస్ కావాలంటే అటు కంటెంట్ తో పాటు మన లాంగ్వేజ్ కూడా ప్లస్ ఉండాలి. సో అది మన కరీంనగర్ కాబట్టి నీకు బాగా ప్లస్ అయిందంట లాంగ్వేజ్ అనేది.
అది కూడా మన కరీంనగర్ అంటే కరీంనగర్ మాట అంటే లాంగ్వేజ్ మాటలు, కరీంనగర్ మాటలు అయితే ఎవరికైనా కూడా అతుకపోయే మాటలు మనకి. ఎందుకంటే ఒక కరీంనగర్ అంటే ఒక ఎమోషన్, ఎవరికైనా దగ్గర అయిపోతాం.
అవును.
సో నాకు తెలిసినంత వరకు నేను కంటెంట్ పరంగా కాదు, కానీ నాకు ఒకటే నేను చెప్పేది, నా వీడియో వస్తే ఎవరింట్లో అయినా అంటే ఫ్యామిలీ ఉండని అక్క చెల్లి తమ్ముడు అన్న ఫ్యామిలీలో అయినా నా వీడియో చూడడానికి అభ్యంతరం లేదు.
ఉండదు.
ఇప్పుడున్న ప్రజెంట్ ఏంటంటే కొన్ని వీడియోస్ చూడాలంటే ఇంట్లో చూడాలంటే కూడా భయం అవుతుంది. ఈవెన్ మన మగవాళ్ళు కూడా ఇంట్లో వీడియోలు చూడాలంటే మనం వాళ్ళు తక్కువ పెట్టుకుంటాం, ఎలాంటిది బ్యాడ్ వస్తుందో అని చెప్పి.
అవును.
సో నా వీడియోస్ అంటే అట్లా వల్గర్గా నేను ఏం యూజ్ చేయ, అంత నార్మల్ గా మాట్లాడతా. ఫ్యామిలీలో చూడొచ్చు, ఫ్రెండ్స్ అంటే ఎక్కడ చూసినా కూడా అంత ఏం అభ్యంతరం ఏమి ఉండదు.
ఓకే. సో నువ్వు చేసే కంటెంట్ కూడా అదే ఉంటది. రెగ్యులర్ గా ఇంట్లో జరిగేది ఏంటిదో ముచ్చట్లు, వాడగట్టలు, అమ్మలక్కల ముచ్చట్లు, గ్రామ పంచాయతీ కాడ ముచ్చట్లు, పెద్ద ముసలు
అవును, అంటే మన ఫ్రెండ్స్ లో జరిగేటి కానీ మన ఫ్రెండ్స్ తోని ఇప్పుడు ఎవరికైనా ఫ్రెండ్స్ భార్యలు ఇట్లా ఇండ్లకి అయినప్పుడు ఏమంటారు, లేకపోతే కోడళ్ళు ఇట్లా ఏమంటారు, నార్మల్ గా మన బేసిక్ జరిగే సన్నివేశాలను ఫన్నీగా చూపెడతా గానీ అంతేగాని ఏదో వల్గర్ గా మాట్లాడి అవి ఇవి మాట్లాడి నేను అట్లా అవసరం లేదు నాకు.
అవును.
అది ఎందుకంటే ఎదుటోళ్ళు మనల్ని ఎప్పుడైనా మనం రోడ్ మీద పోయేటప్పుడు ఆ జయంత్ అనిపించేది ఉండాలి కానీ బండి కూడా మందులే అట్లా అవసరం లేదు నాకు.
అవును ఓకే. సో ఇంతమంది ఫాలోవర్స్ సంపాదించుకున్నావు కదా, బయట పోయినప్పుడు ఎట్లా అనిపిస్తుంది? గుర్తుపట్టినప్పుడు ఆ ఫీలింగ్ అనేది ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు దాన్ని?
గుర్తుపట్టి నన్ను ఎప్పుడైనా మాట్లాడినప్పుడు హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే మన వీడియో చూస్తుర్రు, అదొక హ్యాపీనెస్ ఉంటది, ఎవరికైనా ఉంటది కదా
చూస్తున్నారు. ఊర్లో ఎట్లున్నది? ఊర్లో ఇంకా ఎక్కువ ఉంటది ఊర్లో.
ఊర్లో.
అంటే ఇక ఊరు అనగానే చాలా మంది మనకు తొక్కడోళ్ళు ఉంటారు, మనకి ఫెస్టివల్ ఉండమంటారు. ఇక తొక్కడోళ్ళకైతే లోపల ఫుల్ ఘోరంగా ఉంటది కావచ్చు వాళ్ళకి. <laughs> ఉంటది అది.
అదే ఉంటది కావచ్చు, కానీ ఇప్పటి వరకు అయితే నాకు అలాంటిది ఏం అంటే ఈవెన్ ఎందుకంటే మా ఫ్రెండ్స్ తో ఎక్కువ ఉంటాం కాబట్టి ఎప్పుడు అట్లా ఈగో కానీ నువ్వేంది
ఆ ఫ్రెండ్స్ తో ఉంటారు కానీ ఎవరన్నా కూడా ఖచ్చితంగా ఉండే ఉంటారు. అబ్బా వీడు బాగా ఫేమస్ అవుతా అంటారు.
ఉన్నారు కావచ్చు, అంటే ఉన్నారు కావచ్చు, కానీ మనకైతే నాతో తిరిగే అయితే ఎవరు కూడా ఎందుకు అది చేసుడు ఇది చేసుడు అని ఎవరికైతే ఎప్పుడు ఏం మాట్లాడలేదు.
తెలియదు. సో మీకు ఒకటి చెప్పాలి, మనోడు ఎక్కువ శాతం వీడియోలు షార్ట్ మీద చేస్తాడు. ఇప్పుడు చూసుకోండి షార్ట్ ఉంది. <laughs> మనోడు ఎక్కువ వీడియోస్ ఉన్న ఏదైతే రీల్స్ ఉంటాయో ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ షార్ట్స్ మీద కనిపిస్తుంది. సో అదేంటో ఫ్యాంటసీ అడుగుదాం, ఏంది షార్ట్ ఫ్యాంటసీ ఏంది ఎక్కువ?
నాకు షార్ట్ అంటే షార్ట్లు ఎందుకు వేస్తా అంటే నేను ఫస్ట్ సింగపూర్ పోయినా చూడు, అక్కడ 99% అందరు షార్ట్స్ వేసుకునే ఉంటారు.
ఓకే. ఆహా.
సో నాకు అట్లా అప్పటి నుంచి నాకు ఎందుకంటే 18 అప్పుడు ఏంటంటే అక్కడ నుంచి 18 ఇయర్స్ ఇప్పుడు వెళ్ళాం కాబట్టి అప్పటి నుంచి నాకు షార్ట్స్ అలవాటు. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా షార్ట్లు ఎత్తునే ఉంటాయి. ఈవెన్ ఫంక్షన్లకైనా కూడా నేను షార్ట్లు వెళ్తాను.
షార్ట్ మీద అవుతారు. ఫాలోవర్స్ కొంచెం రాగానే మనకు చాలా మంది ప్రమోషన్ చేస్తున్నారు. ఇక అట్లాగే జయంత్ గౌడ్ అంటే ఇక చాలా మంది ఎగబడతారు. అట్లా వస్తున్నారా ప్రమోషన్స్ కి?
ప్రమోషన్స్ అంటే చేయమని అన్నారు, నేను తక్కువ ప్రమోషన్స్ ఏం చెయ్య, ఏదో చేసినా కూడా ఈవెన్ నేను ప్రమోషన్ చేసినా కూడా అందులో ఏదో ఒకటి లాస్ట్ టైం అంటే ఒక 2-3 చేసినా అవి అందులోకి వెళ్ళి కొంచెం అమౌంట్ ఒక 5K తీసుకున్నాం అనుకో, అందులోకి వెళ్ళి 2K మనకి ఎవరికైనా పిల్లలకి ఏమని చెప్పిన షాపులో అట్లా కూడా చేసినాం.
ఆహా, అట్లా కూడా చేస్తున్నావా? సూపర్, మంచి ఆలోచన.
ఇప్పటికి కూడా నేను ఎవరైనా నాకు ప్రమోషన్ చేయమంటే అందులోకి ఒక 2K ఎవరికైనా 2K 3K మనకు అనాథ పిల్లలకు కానీ వాళ్ళకి ఏమంటారు, లేకపోతే మొత్తం అయినా సరే మీరే వాళ్ళకు అప్రోచ్ అయ్యి ఏదైనా చేయరు అని చెప్పి అంటారు.
ఓకే, అంటే ప్రమోషన్స్ అండ్ ఎట్లా చేస్తున్నావు అంటే చూసి చేస్తున్నావా లేకపోతే ఎట్లా?
అదే విధంగా
అంటే కొన్ని ఎట్లుంటాయంటే మీలాంటి వాళ్ళు ఫేమస్ అయినా చేస్తే వాళ్ళ ప్రోడక్ట్ పెరుగుతుంది. సో అట్లా చూస్తున్నావు, ఎందుకంటే దానివల్ల నీకు కూడా నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా చూసుకొని చేస్తున్నావు.
అందుకే నేను ఏదైనా చేస్తే ఒక ఫుడ్ గురించి కానీ ఏదైనా షాప్ అంటే డ్రెస్ల గురించి కానీ అవైతే చేస్తాను.
ఓకే.
నాకు బెట్టింగ్ యాప్ గురించి కూడా వచ్చింది, బెట్టింగ్ ప్రమోషన్ వచ్చింది, చేస్తే ఇంత అమౌంట్ అని కూడా అంటే వచ్చింది, అట్లా ఆఫర్ వచ్చింది, చెప్పు ఇట్లా చేస్తే మీకు కూడా చెప్పిస్తామన్నారు.
ఓ.
కానీ నేను ఒప్పుకోలేదు, ఎందుకంటే నాకు అవసరం లేదు ఆ బెట్టింగ్ యాప్స్.
అవును
ఎందుకంటే నేను కష్టపడి పైకి వచ్చినా తెలుసు పైసా విలువ.
అవును అవును.
ఇప్పుడు నేను ఒక్కడిని, నేను ఇంతకుముందు కూడా బెట్టింగ్ ప్రమోషన్ కూడా వీడియో చేసిన, ఎవరు నమ్మకండి, ఒకటి డబ్బులు వచ్చేది ఉంటే నువ్వే తీసుకుంటావు, ఇంకొకరు ఎదురుళ్ళకి ఎందుకు చెప్తావు?
అదే కదా.
డబ్బులు వచ్చేది ఉంటే నేనే తీసుకుంటా, నీకు చెప్పి మళ్ళీ నేను ఎందుకు మా ఇంట్లో వాళ్ళకు, మా చుట్టాలకు, మా తమ్ముళ్ళకు, వాళ్ళకే చెప్పుకుంటావు, నీకెందుకు చెప్తారు?
అవును. మరి ఆ ఒక్క ఆలోచన ఇంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? నువ్వు ఒక మంచి పాయింట్ చెప్పినావు. ఈ ఒక్క చిన్న లాజిక్ పెద్ద పెద్ద మహాన్ భావులు సెలబ్రిటీస్ బాగా బిగ్ బాస్ లో వెళ్ళే వాళ్ళు కూడా ఎందుకు ఈ ఆలోచన తట్టలేదు వాళ్ళకు?
వాళ్ళు ఏదో చెప్తారు, మన దగ్గర ఉంటది.
ఒక్కసారి ఆలోచించాలి మనమే. డబ్బులు వచ్చేది ఉంటే ఎవరు చెప్పరు, వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా వాళ్ళకి ప్రమోషన్కి వాళ్ళకి డబ్బులు ఇస్తారు అనే విషయం మనకు కూడా తెలుసు. మళ్ళీ వీడియో చూసి ప్రతి ఒక్కటి మనం నమ్మేయకూడదు.
అవును.
అక్కడ ఏం జరిగింది ఏంటి అని తెలుసుకున్న తర్వాత నువ్వు చూడు. బెట్టింగ్ అనేది 100% ఫేక్ ముచ్చట, డబ్బులు అనేది రావు.
అవును.
నాకున్న వ్యూవర్స్ అంటే నన్ను చూసే నా వీడియోలు చూసే వాళ్ళకన్నా ఫాలో చేసే వాళ్ళకి మాత్రం చెప్పే మాట ఏంటంటే బెట్టింగ్ యాప్స్ అనేది ఫేక్ ముచ్చట, డబ్బులు అనేది రావు.
ఓకే.
100% మన డబ్బులు పోతాయి తప్ప కానీ అందులో నుంచి ఒక్క రూపాయి కూడా రాదు.
నిజంగా చెప్పు, ఎంతమంది నీకు అమ్మాయిల ఫ్యాన్స్ ఉన్నారు ఈ వీడియోల తర్వాత? ఎంతమంది లైక్ చేస్తున్నారు? నిజం చెప్పు ఇప్పుడు ఆన్ కెమెరా.
అంటే లైక్ చేస్తారు అంటే వీడియోస్ లైక్ చేస్తారు అంతే, మనమే లైక్ చేస్తారు, వీడియోలు లైక్ చేస్తారు, వీడియోస్ లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు అంతే, అంతవరకు.
ఒక్కరైనా నిన్ను నీ వీడియోస్ బాగుంటాయి, నువ్వు చాలా బాగుంటాయి ఒక్కరైనా లేదా? నిజం చెప్పు. అన్న కామన్
కామెంట్ వీడియోస్ బాగుంటాయి అని చెప్పి అన్నారు, అందులో ఏముంది, వీడియోస్ బాగుంటాయి, నేను బాగుంటాను లేరు వాళ్ళు,
వీడియోస్ బాగుంటాయి నువ్వు బాగుంటావు అనలేదు ఎవరు. ఓకే.
నేను బాగుంటానైతే అనలేరు.
సో ఏం చెప్తావు మరి, ఇంతమంది నిన్ను అభిమానిస్తున్నారు, నీ ఫ్యాన్స్ కావచ్చు, ఫాలోవర్స్, ఏం చెప్తావు కెమెరా ముఖంగా చెప్పాలంటే ఏం చెప్తావు వాళ్ళందరికీ?
ఏం చెప్తానంటే మీ అంటే ఇప్పుడు నేను నార్మల్గా వీడియోస్ చేస్తున్నా కదా, ఇంకా మీరు నన్ను ఆదరిస్తే ఇంకా కొంచెం వెళ్తా, ముందుకు వెళ్తా, అంతేగాని ఏదో వెళ్తున్నా అని చెప్పి అతి చూపించుకోను నేను. నాకు అట్లా అంటే అతి చూపించుకో అవసరం లేదు.
ఓకే.
ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి అంతే. నేను ఒక్కనే కాదు, ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైనా సరే. ఇంకొక విషయం ఏంటంటే మంచిని చెప్పుర్రి కానీ చెడుని చెప్పకుర్రి. ఈవెన్ ప్రమోషన్ చేసేటప్పుడు కూడా అది ఏంటి తెలుసుకొని చెప్పుర్రి. ఫుడ్ విషయంలో అయినా, ఫుడ్ విషయంలో ఏం కాదు, బట్టల విషయంలో కానీ, ఏదైనా జ్యువెలరీ అంటే ఆడవాళ్ళకైతే అలా డ్రెస్ల గురించి అవిట్ల గురించి ప్రమోషన్ చేస్తే తప్పలేదు. కానీ ఫేక్ ముచ్చట్లు చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర మోసం చేయాలని చూస్తే మాత్రం తప్పు. అట్లాంటి వాళ్ళ నమ్మకూర్రి, అలాంటివి మాత్రం చేయకూర్రి. మీరు
సరే మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు? అంత పక్కన పెట్టు కానీ.
పెళ్ళి చేసుకుంటా ఇంకొక
అంటే ఏమైనా పెట్టుకున్నావా ఎట్లుండాలి అమ్మాయి, సాంప్రదాయంగా ఉండాలి అట్లే?
ఇప్పుడు అమ్మాయి ఉంటే చాలు, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అన్నామంటే ఇప్పుడు దొరికేందుకు లేదు. ఆల్రెడీ ఒక వీడియో చేసిన నేను, ఒక బంతి పువ్వులు ఎక్కువ ఉండాలి, ముద్ద బంతి పువ్వులు ఎక్కువ ఉండాలి అమ్మాయిని కోరుకుంటాం. లాస్ట్ రిక్క బంతి అమ్మాయి కూడా దొరకట్లేదు. సో కాబట్టి ఇది అదేం లేదు, ఈ అమ్మాయి ఆ అమ్మాయి లేదు, వచ్చిన అమ్మాయి ఇది కూడా పెట్టిన మన పెళ్లి తర్వాత మనతో అమ్మాయి మంచిగా ఉంటుంది చాలు.
అవును. అవును.
పెళ్లికి ముందు ఆమె ఎట్లున్నది నేను ఎట్లున్నా అది మనకు కాదు మ్యాటర్.
అవును. సంసార జీవితం అనేది బాగుండాలి అంతే.
పెళ్లి తర్వాత మాత్రం అమ్మాయి అబ్బాయి వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉంటే చాలు.
20 ఏళ్ళు మూతి మీద మీసాలు రాగానే ఏవో పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు నీకు మీసాలు గడ్డ మొత్తం పోసిన ఇంకా ఎన్ని మాటలు అంటారు మీ ఊరోళ్ళు పెద్దోళ్ళు ముసలోళ్ళు?
అడుగుతారు పెళ్లి కావాలని ఇప్పుడు అడుగుతారు, ఎందుకు అడగారు? ఇప్పుడు 30 ఏళ్ళు వచ్చినాక అదొక మాట, ఎప్పుడు చూడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు, ఇదో టార్చర్ అయిపోయింది. ఏది మరి పెళ్ళేది, పెళ్ళి ఎప్పుడు అంటే మరి పెళ్ళేది
మన పిల్ల అదే వాస్తవమే కదా. పెళ్లి పెళ్ళి అంటే మన అన్నోళ్ళు కనీసం ఒక పిల్ల జాడ చెప్తే అయిపోద్ది కదా, అట్లా ఎప్పుడు లేరట.
అట్లా చెప్పేటోళ్ళు లేరు. పెళ్ళి పెళ్ళి అంటారు, మరి ఒక పిల్లి ఉందని చెప్పేటోళ్ళు లేరు. పెళ్ళి ఎప్పుడు అడుగుతారు కానీ మరి పెళ్ళి ఎక్కడ ఉందని చెప్పేటోళ్ళు లేరు.
నాకు ఒక్కొక్కసారి ఏం డౌట్ వస్తుందంటే, నువ్వు ఇట్లా సింగిల్ గా మిగిలిపోవడానికి కారణం నీకు ఏదో పెద్ద వెనకాల ఒక లవ్ స్టోరీ ఉంది, అది ఒక బ్రేకప్ అయిపోయింది, నువ్వు ఎందుకు ఇట్లా సింగిల్ గా మిగిలిపోయినా నాకు అప్పుడప్పుడు ఇట్లా కొడుతూ ఉంటది నాకు సిక్స్ సెన్స్. నిజమేనా అది?
లవ్ స్టోరీ అంటే నార్మల్ గా మనకు స్కూల్ అప్పటి నుంచి అట్లేం లేదు.
వస్తుండే వస్తుండే ఇప్పుడు ఇప్పుడే మెల్లమెల్లగా వస్తుండే. చెప్పు చెప్పు.
అంటే లవ్ స్టోరీ అంటే నార్మల్ గా ఉంటాయి కదా. లవ్ అంటే ఉండే, ఇప్పుడు లవ్ అంటే ఈ షర్టు మా పిల్ల కొనిచ్చింది, నా బర్త్డేకు మా పిల్ల కొనిచ్చింది.
ఆహా. అరే అంతే అంతేగా.
ఒక షర్ట్ మిగిలింది, షర్టు అయితే మిగిలింది. అంటే అమ్మాయి ఏంటంటే ఇప్పుడు మనం ఏం చెప్పలేము, అంటే వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మనం ఫోర్స్ చేసి రమ్మనలేము, పొమ్మనలేము.
అవును.
సో షర్ట్ అయితే మిగిలింది. ఇంకోటి ఏంటంటే శరీరాన్ని ప్రేమిస్తే నేను గెలుస్టోని కావచ్చు, కానీ మనసును ప్రేమించిన కాబట్టి ఓడిపోయినా.
ఓకే రైట్. అది నిజంగా ప్రాక్టికల్ జరుగుతుంది అంటవా? అది నిజంగానే అట్లా ఉంటుందా?
అది ఒక్కొక్కరి జీవితంలో ఒక ట్రూగా లవ్ చేసేటోళ్ళు కూడా విడిపోతుర్రు, ఫేక్గా లవ్ చేసేటోళ్ళు దగ్గర అవుతుర్రు.
ఒక లవ్.
కానీ ఒకటి ఏంటంటే ఈ మధ్యలో ఫేక్ లవ్ లేబట్టి ట్రూ లవ్ కూడా విలువ లేకుండా అయిపోయింది.
ఓకే,
ప్రజెంట్ అయితే సింగిల్ లైఫ్ హ్యాపీగా ఉన్నా.
ఇప్పుడైతే మంచిగా ఉన్నావు ఇక. ఎవరైతే
అంటే ఉంటది మనసులో ఉన్నది, కానీ ఏం చేస్తాం దానికి, ఇంకా మనం ఏం చేయలేం కదా.
సోను సూద్ అంటే ఎందుకు అంత అభిమానం? నీ వీడియోస్ లో ఎక్కువ ఏ చూసినా కూడా ఎక్కువ సోను సూద్ గురించి ఉంటాయి. ఆయన కూడా నీ వీడియోస్ సంథింగ్ పోస్టింగ్ గా కామెంట్ చేయడం జరుగుతుంది చూసాను నేను. ఎందుకు అంత ఇష్టం నీకు సోను సూద్ అంటే?
సోను సూద్ సార్ అంటే ఎందుకు ఇష్టం అంటే ఇప్పుడు ఆయన ప్రతి ఒక్కరికి సాయం చేస్తాడు. అతను ఉండేది ఎక్కడ? ముంబైలో.
అవును.
ముంబైలో ఉండే అతను మన తెలంగాణ ఉండే అతనికి సాయం చేస్తుండంటే ఈవెన్ మన దగ్గర ఉండి మన దగ్గర వాళ్ళకి సాయం చేయని వాళ్ళు ఉంటారు.
అవును.
ఆయన ముంబైలో ఉండి కూడా మన దేశం మొత్తంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో అయినా సరే హెల్ప్ కావాలంటే ఆ రాష్ట్రానికి అంటే అతని దగ్గరికి వెళ్ళిందా తప్పకుండా సాయం చేస్తాడు. సో కాబట్టి సాయం చేసే గుణం ఉంది కాబట్టి అతన్ని అంటే ఇష్టపడడంతో తప్పు లేదు. కరోనా టైంలో చూసినాం సోను సూద్ సార్ ఎంత చేసినా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరు చూసిర్రు.
అవును, నిస్వార్థంగా పనిచేసాను. అవును.
ఎవరు అంటే హీరోలు చేసిర్రు కావచ్చు, కానీ అందులో ఇతను చేసింది మనం అందరం చూసినాం. సో అందువల్ల నాకు ఆ సోను సూద్ సార్ అంటే ఫుల్ అభిమానం.
మరి ఎప్పుడైనా కలిసే అవకాశం ఉందా? కలుస్తానని నీకు మెసేజ్ రిప్లై ఇస్తాను అనుకుంటా కదా.
అంటే కలవాలని చూస్తున్నా. ఇంతకు ముందు కూడా ఒకసారి మాకు ఎల్లమ్మ పట్నాలు అప్పుడు కూడా ఇన్వైట్ చేసిన ఒక పోస్ట్ అంటే వీడియో పెట్టి పోస్ట్ పెట్టి ఇన్వైట్ చేసిన, దానికి కామెంట్ పెట్టిండు, స్టోరీ కూడా పెట్టుకున్నాడు.
ఓకే.
దాదాపు నేను సార్ను మెన్షన్ చేసిన వీడియో ప్రతి ఒక్కరు స్టోరీ పెట్టుకుంటాడు. చూద్దాం, ఏదో ఒక్క రోజు కలుస్తా అని ఆశ ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా ఊర్లో మా గ్రామంలో ఇప్పుడు కొత్తగా రాములవారి టెంపుల్ కడుతుర్రు.
ఓకే.
సో రాములవారి టెంపుల్ కడుతుర్రు. కొన్ని రోజుల తర్వాత ఆ టెంపుల్ గురించి కూడా అంటే ఒక వీడియో వేసి సార్కు కొంచెం సహాయం అడగదాం అనుకుంటున్నా మా ఊరు తరపున.
ఓకే.
అప్పుడన్నా మాకు రెస్పాన్స్ అవుతారు కావచ్చు అని ఒక చిన్న ఆశ ఉంది. నేను చెప్పాల్సుకుంది ఒకటి లాస్ట్ ఏంటంటే మా గల్ఫ్లో ఉండే అంటే ఎన్ఆర్ఐ అన్నలకు తమ్ముళ్లకు మా ఫాలోవర్స్ కు వ్యూవర్స్ కు ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పేసి. Okay okay, thank you Jayanth bro, all the best.
Okay.
నువ్వు ఫ్యూచర్లో మంచి ఇన్స్టాగ్రామ్లో ఇట్లాంటి మంచి కంటెంట్, హెల్తీ కంటెంట్ ఇచ్చుకుంటూ మరింత ఫేమస్ అయ్యి మన కరీంనగర్కి మంచి పేరు నిలబెట్టాలని చెప్పి కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
ఓకే.